క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం అంటే ఏమిటి? క్రీస్తు శకం, క్రీస్తు పూర్వాన్ని ఎవరు రూపొందించారు? క్రైస్తవేతరులు క్రీస్తు శకాన్ని వ్యతిరేకించి ఏ కాలాన్ని ప్రవేశపెట్టారు అనే విషయాలు ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా కాలాన్ని లెక్కించాలి అంటే ఎవరైనా క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం అని లెక్కించవలసిందే. దేవుడైన యేసుక్రీస్తు ఈ భూమి మీదకు వచ్చిన ముందు కాలాన్ని మరియు తర్వాత కాలాన్ని ప్రపంచంలో ఎవరైనా బీసీ అని లేదా ఏడి అని విభజించవలసిందే. ఎందుకంటే భూమి మీద పుట్టిన అత్యంత ప్రభావవంతమైన, శక్తివంతమైన ఏకైక నరుడు యేసుక్రీస్తు మాత్రమే. అందుకే యేసుక్రీస్తు శకపురుషుడు అయ్యాడు. ఈ భూమి మీద దేవుళ్ళు అనబడిన వారు, దేవతలు అనబడిన వారు ఉన్నారు, కానీ ఎవరూ కూడా శకపురుషులు కాలేకపోయారు. కారణం, వీరికి చరిత్ర లేదు మరియు శాస్త్రీయమైన ఆధారాలు లేవు. కేవలం యేసుక్రీస్తు మాత్రమే చారిత్రక మరియు శాస్త్రీయమైన ఆధారాలు కలిగిన ఏకైక శకపురుషుడు. అటువంటి క్రీస్తు శకం, క్రీస్తు పూర్వం గురించి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. బీసీ అనగా బిఫోర్ క్రైస్ట్ అని అర్థం. ఇది ఇంగ్లీష్ భాష నుంచి వచ్చింది. అనగా క్రీస్తుకు ముందు అని అర్థం లేదా క్రీస్తు పూర్వం అని అర్థం. అలాగే ఏడి అనగా యానో డొమిని అని అర్థం. యానో డొమిని అనే పదం మధ్యయుగ లాటిన్ పదం నుంచి వచ్చింది. దీనికి అర్థం ప్రభువు సంవత్సరంలో అని అర్థం. అయితే ఏడి అనే పదం యానో డొమిని నోస్ట్రీ జేసు క్రీస్టి అను అసలైన పూర్తి పదం నుంచి యానో డొమిని తీసుకొనబడింది. అయితే దీని పూర్తి అర్థం మన ప్రభువైన యేసుక్రీస్తు సంవత్సరంలో అని అర్థం, అనగా క్రీస్తు శకం అని అర్థం. ఇప్పుడు క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం సంవత్సరములు ఎలా లెక్క కడతారో తెలుసుకుందాం. క్రీస్తు పూర్వం సంవత్సరములు అవరోహణ క్రమంలో లెక్క కడతారు, అనగా పైనుంచి క్రిందకు లెక్క కడతారు. ఉదాహరణకు క్రీస్తు పూర్వం 4000 సంవత్సరం ఆదాము హవ్వలు సృష్టింపబడ్డారు. క్రీస్తు పూర్వం 2000 సంవత్సరం అబ్రహాము కాలం. క్రీస్తు పూర్వం 1500 సంవత్సరం మోషే కాలం. క్రీస్తు పూర్వం 1000వ సంవత్సరం దావీదు కాలం. క్రీస్తు పూర్వం 500 సంవత్సరం యిర్మీయా కాలం. క్రీస్తు పూర్వం 400 సంవత్సరం మలాకీ కాలం. క్రీస్తు శకం మొదటి సంవత్సరం యేసుక్రీస్తు కాలం. ఇలా పైనుంచి క్రిందకు సంవత్సరములు లెక్క కడతారు. దీనినే క్రీస్తు పూర్వం అంటారు. అలాగే క్రీస్తు శకం అనేది ఆరోహణ క్రమంలో లెక్క కడతారు, అనగా క్రింద నుంచి పైకి లెక్క కడతారు. ఉదాహరణకు క్రీస్తు పుట్టిన మొదటి సంవత్సరం నుంచి 1, 2, 3, 100, 500, 1000, 2000, 2026 ఇలా ఇప్పటికీ క్రీస్తు శకం సంవత్సరములు కొనసాగుతూ ఉన్నాయి. అయితే క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం సంవత్సరములు లెక్కించేటప్పుడు క్రీస్తు పుట్టిన సంవత్సరాన్ని ఖచ్చితంగా గుర్తించడంలో చిన్న పొరపాటు జరిగింది. క్రైస్తవ చరిత్రకారులు మరియు బైబిల్ పండితులు యేసుక్రీస్తు పుట్టింది క్రీస్తు శకం మొదటి సంవత్సరంలో కాదు, క్రీస్తు పూర్వం 6 నుంచి 4 సంవత్సరముల మధ్యలో పుట్టాడని నిర్ధారించారు. ఈ చిన్న పొరపాటు మినహాయించి క్రీస్తు పూర్వం క్రీస్తు శకం సంవత్సరపు లెక్కింపులలో ఎటువంటి తప్పులు లేవు. అయితే ప్రధానమైన విషయం ఏమిటంటే, క్రీస్తు పూర్వం క్రీస్తు శకం సంవత్సరములు లెక్క కట్టడానికి కారణం ప్రపంచ చరిత్రలో యేసుక్రీస్తు జీవితం ప్రపంచాన్ని మార్చివేసింది. అందుకే యేసుక్రీస్తు శకపురుషుడు అయ్యాడు. ఇప్పుడు క్రీస్తు పూర్వం క్రీస్తు శకం కాలాన్ని ఎవరు రూపొందించారో తెలుసుకుందాం. డయోనిసియస్ ఎక్సిగస్ అనే రోమన్ సన్యాసి క్రీస్తు శకం 525లో క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనే వ్యవస్థను రూపొందించాడు. ఇతడు క్రీస్తు శకం 470లో సిథియా మైనర్లో రోమన్ సామ్రాజ్యంలో జన్మించాడు. సిథియా మైనర్ అనగా రోమేనియా దేశంలోని కాన్స్టెంటా అను నగరంలో జన్మించాడు. ఇతడు సిథియన్ సన్యాసుల సంఘంలో ఒక సభ్యుడు. జూలియన్ క్యాలెండర్ మరియు ప్రస్తుత వాడుకలో ఉన్న గ్రెగోరియన్ క్యాలెండర్ యొక్క సంవత్సరాలను లెక్కించడానికి డేటింగ్ వ్యవస్థను క్రీస్తు శకం 525లో ఆవిష్కరించాడు. ఇదే క్రీస్తు పూర్వం క్రీస్తు శకం. అయితే బీసీ మరియు ఏడి సంవత్సరములు లెక్కించడానికి క్రీస్తు జీవితాన్నే పరిగణలోనికి తీసుకునే ముందు ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన ప్రభావవంతమైన నాయకులను పరిశీలించాడు. ఒకరు the great Alexander, మరొకరు గయస్ జూలియస్ సీజర్, మరొకరు యేసుక్రీస్తు. మొదటి వ్యక్తి అయిన the great Alexander Greek సామ్రాజ్య చక్రవర్తి. ఇతడు యుద్ధంలో అజేయుడు మరియు చరిత్రలో అత్యంత గొప్ప విజయవంతమైన సైనిక కమాండర్లలో ఒకరిగా పరిగణించబడ్డాడు. మీరు మ్యాప్లో చూసినట్లయితే రెడ్ కలర్లో ఉన్న దేశాలన్నీ అలెగ్జాండర్ జయించాడు. ఇతడు క్రీస్తుపూర్వం 356 నుంచి క్రీస్తుపూర్వం 323 కాలం నాటి మనిషి. మాసిదోనియా దేశంలో జన్మించి ముందుగా మాసిదోనియా సింహాసనాన్ని అధిరోహించి ఆ తరువాత ప్రపంచ దేశాలను జయించిన చక్రవర్తిగా నిలిచాడు. అయితే యుద్ధాల కారణంగా భూమి మీద ఇతడు అత్యధిక రక్తపాతం చిందించాడు. చివరికి 32 ఏండ్ల వయసులో క్రీస్తుపూర్వం 323లో అనారోగ్య పరిస్థితుల వల్ల మరణించాడు. అలాగే రెండవ వ్యక్తి అయిన గయస్ జూలియస్ సీజర్ క్రీస్తుపూర్వం 100వ సంవత్సరం నుంచి క్రీస్తుపూర్వం 44వ సంవత్సరపు మధ్యకాలం నాటి మనిషి.
ఇతడు ఒక రోమన్ జనరల్ మరియు రాజకీయ నాయకుడు. ఇతడు రోమన్ సైన్యాలకు నాయకత్వం వహించాడు. ఇతడి సారథ్యంలో మధ్యధరా సముద్రం చుట్టుప్రక్కల దేశాలన్నీ ఆక్రమించబడ్డాయి. కావున రోమన్ సామ్రాజ్య ఆవిర్భావానికి జూలియస్ సీజర్ కీలక పాత్ర పోషించాడు. ఆఖరికి క్రీస్తు పూర్వం 44లో శత్రువుల చేత కత్తిపోటుతో హత్య చేయబడ్డాడు. అలాగే మూడవ వ్యక్తి అయిన యేసుక్రీస్తు పుట్టిన తర్వాత ఆయన తన శాంతియుత బోధలతో ప్రపంచాన్ని మార్చేశాడు. మొదటి ఇద్దరు భూమి మీద రక్తపాతం చేస్తే యేసుక్రీస్తు మాత్రం ప్రపంచం కోసం రక్తాన్ని చిందించాడు. మొదటి ఇద్దరు మరణించి సమాధిలో ఉంటే యేసుక్రీస్తు మాత్రం మానవుల కోసం మరణించి సమాధిలో నుంచి బయటకు వచ్చాడు. దీనికి ఈ ఖాళీ సమాధియే సాక్ష్యం. కావున ఈ భూ ప్రపంచంలో అత్యంత ప్రభావవంతమైన శక్తివంతమైన నరుడుగా యేసుక్రీస్తు పరిగణించబడ్డాడు. అందుకే క్రీస్తు పుట్టుకను ఆధారం చేసుకుని క్రీస్తు పూర్వం క్రీస్తు శకం వ్యవస్థను రూపొందించడం జరిగింది. అందులో భాగంగా డయోనిసస్ ఎక్సిగస్ లూకా సువార్తను ఆధారం చేసుకున్నాడు. లూకా 3:23లో యేసుక్రీస్తుకు దాదాపు 30 సంవత్సరములు అని వ్రాయబడింది. ఇది రోమా చక్రవర్తి అయిన టిబేరియస్ సీజర్ పాలన యొక్క 15వ సంవత్సరంలో యేసుక్రీస్తుకు సుమారు 30 సంవత్సరములు. ఆ తేదీ నుంచి 30 సంవత్సరములు వెనక్కి లెక్కగట్టి క్రీస్తు శకం మొదటి సంవత్సరం లెక్క పెట్టాడు. అయితే పురాతన చరిత్రకారులైన టెర్టులియస్ మరియు యూసేబియస్ మరియు ఎపిఫానియస్లు యేసుక్రీస్తు BC 6 నుంచి 4 సంవత్సరముల మధ్యలో పుట్టాడని నిర్ధారించారు. ఏది ఏమైనా క్రీస్తు జీవితం బట్టే క్రీస్తు శకాన్ని డియోనిసస్ ఎక్సిగస్ రూపొందించాడు. అందుకే యేసుక్రీస్తు శకపురుషుడు అయ్యాడు. ఇలా శకపురుషులు ఇతర దేవుళ్ళు అనబడిన వారు, దేవతలు అనబడిన వారు కాలేకపోయారు. కారణం వీరికి చరిత్ర లేదు మరియు శాస్త్రీయమైన ఆధారాలు లేవు కాబట్టి. అయితే డయోనిసస్ ఎక్సిగస్ క్రీస్తు శకం 525లో క్రీస్తు శకం క్యాలెండర్ రూపొందించిన గాని మొదట్లో ప్రజాదరణ పొందలేదు. క్రీస్తు శకం 768 మరియు 814 మధ్యలో చార్లె మాగ్నే అనే రోమన్ ఎంపరర్ BCAD వ్యవస్థను చట్టబద్ధం చేశాడు. అప్పటి నుంచి మొదటిగా యూరప్ ఖండంలో పూర్తిగా వాడుకలోనికి వచ్చింది. ఆ తరువాత క్రీస్తు శకం 11 నుంచి 14 శతాబ్దాల వరకు క్యాథలిక్ దేశాలలో ఏడీ వ్యవస్థను సర్వసాధారణంగా వాడడం జరిగింది. ఇలా ప్రపంచవ్యాప్తంగా విస్తరించింది. అయితే కొంతమంది క్రైస్తవేతరులు అనగా క్రీస్తును వ్యతిరేకించేవారు BCAD కాలాన్ని CE BCE కాలాలుగా పిలుస్తున్నారు. CE అంటే కామన్ ఎరా అని అర్థం, అనగా సాధారణ యుగం అని అర్థం. అలాగే BCE అనగా బిఫోర్ కామన్ ఎరా అని అర్థం, అనగా ముందు సాధారణ యుగం అని అర్థం.
అయితే గమ్మత్తు ఏమిటంటే సిఈ BCE సంవత్సరములను కూడా క్రీస్తు పుట్టుక నుంచే లెక్క పెట్టడం జరిగింది. కావున పదాలను మార్చినంత ఈజీగా చరిత్రను ఎవరు మార్చలేరు. యేసుక్రీస్తు పుట్టుక నుంచి మరణం వరకు భూమి మీద చారిత్రక ఆధారాలు ఇప్పటికీ సజీవంగా ఉన్నాయి. అందుకే యేసుక్రీస్తు శకపురుషుడు అయ్యాడు. ఆయన పుట్టుక, మరణం, పునరుద్ధానం సత్యమైనవి. ఆ సత్యమైన దేవుణ్ణి స్మరించుకుంటున్న మనం మహా గొప్ప అదృష్టవంతులం. దేవుడు మిమ్ములను మీ కుటుంబములను దీవించునుగాక. ఆమేన్.
లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మంచి వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.